ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నా పేరు మోహన్. ఈరోజు చాలా మంచి టాపిక్ మాట్లాడుకుంటామండి. అది డబ్బుని మనం ఎన్ని రకాలుగా సంపాదించగలం. గుర్తుపెట్టుకోండి, డబ్బుని మనం ఎన్ని రకాలుగా సంపాదించగలం. ప్రతి ఒక్కరి జీవితంలో 2-3 రకాల ఇన్కమ్స్ ఉండాలండి. ఒకే రకమైన ఇన్కమ్ ఉంటే అది ఏ పరిస్థితులు అయినా సరే, అంటే ఏదో ఒక దారిలో మీకు ఒక రకమైన ఒక 10,000 50,000 జీతం వస్తుంది అనుకున్నాం, అది ఆగిపోతే మీ జీవితంలో అప్పటి వరకు చేసిన ఇబ్బందులు, అప్పులు వాళ్ళు నెత్తి మీదకి ఎక్కేస్తారు. లేని పక్షంలో మీ ఇంటి ఖర్చులకు ఇబ్బంది అయిపోద్ది. అందుకే ఆల్టర్నేటివ్ వే, మరొక వ్యాపారాన్నో లేకపోతే మరో ప్యాసివ్ ఇన్కమ్కో, మరి పార్ట్ టైం జాబ్కో, మరి ఏదో ఒకటి 2-3 రకాల ఇన్కమ్లు ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. బెస్ట్ ఎగ్జాంపుల్, ఈరోజు ప్రపంచంలో ఏ ఒక్క కంపెనీనైనా చూసుకోండి, రకరకాల వ్యాపారాల ద్వారా వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. ఇది ఒక్కటే ఎగ్జాంపుల్. Thank you.